Hi hello, welcome to my channel. ఈరోజు అటుకుల లడ్డు తయారు విధానము చూద్దాము. ఇలా అటుకులు ఫస్ట్ ఇవి వేయించుకున్న నెయ్యి వేసి వేయించుకున్న తర్వాత జీడిపప్పు, కిస్మిస్ అదే నూనెలో ఇవి అటుకులు వేయించుకోవాలి.
అమ్మ.
తర్వాత నువ్వులు, వైట్ నువ్వులు ఇట్లా వేయించుకోవాలి. ఇవి సారపప్పు, ఇవి పప్పు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత బెల్లం ఇలా కరగబెట్టి నీటిలో కొద్దిగా లైట్ పాకం వచ్చినంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇవి ఇలా మిక్సీ పొడి చేసుకొని దీంట్లో వేసుకోవాలి.
ఏమి ఇబ్బంది లేకుంటే రాండి అంతే.
ఇలా పాకము లేత పాకు వచ్చిన తర్వాత ఇలా స్టవ్ కట్టేసి ఇలా మిక్సీ చేసుకునింది దాంట్లో ఇలా వేసి ఉండలు కట్టుకోవాలి.
ఏం తిరుగుతుందండి? అవునా? అంతేలేమ్మా, పిలుచుకుని రండి. ఏమి ఇబ్బంది లేకుంటే పిలుచుకురండి.
ఇలా ఉండలు కట్టుకోవాలి. ఇలా పాకం కలిపిన ఈ పిండి, మిక్సీకి వేసిన పిండిలో ఇలా పాకం కలుపుకొని ఉండలు చేసుకోవాలి. తెల్ల నువ్వులు అటుకులతో బెల్లంతో ఈ ఉండలు ఇలా తయారు. బాయ్.